ఏమని చెప్పిండు? సద్గురు మహారాజయ. ఈరోజు మనము ఇక్కడ జియాగూడలో ఉన్న శ్రీ సద్గురు మహారాజ్ గురూజీ దగ్గర టెంపుల్ దగ్గరకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, జియాగూడలో స్టార్టింగ్ నుంచి. ఈరోజు మనము జియాగూడలో ఉన్న శ్రీ గురూజీ సద్గురు గురూజీ మహారాజ్ టెంపుల్లోకి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, పురాతనమైన టెంపుల్ మహర్షి. జై హనుమాన్, జై హనుమాన్. ఇక్కడ ఉంది గోశాల. ఇదంతా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున గోశాల ఉంటుంది. ఇదంతా ఇదంతా పెద్ద గోశాల, చాలా పెద్ద ఎత్తున ఉంటుంది గోశాల. ఇది చాలా పెద్ద ఎత్తున గోశాల. తినమా ఏ పో నాకటి నాకే పెడుతున్నావు అంటుంది. ఇదే మన బాహుబలి దున్నరాజు, గజరాజు. గజరాజు పైన అమ్మవారు, గజరాజు గజరాజు పైన అమ్మవారు మూర్తి. దగ్గర బాబు.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
రావి చెట్టు చాలా పురాతనమైన పెద్ద మహావృక్షం.
కాంతుల పడగల భోగభాగ్యాల నిచ్చెటి తల్లివి, పొట్టి మట్టి పుట్టలోని తలదాచుకుందువమ్మ. చల్లని చూపుల నాగమ్మ, మా పిల్లల పాపల తాయమ్మ, పల్లెకు తల్లివి నీవమ్మ, మాకు తోడు నీడగా ఉండమ్మా. కాసిని పాలకి మమ్మ చల్లగా కాచేవి, చలిమిడి నైవేద్యంతో చింతలు మాపేవి. పూజలందుకో శివ నాగమ్మ, ఎల్లవేళలా తల్లి నాగమ్మ, దీవెనీయవే దేవనాగ. రత్నాల కాంతుల పడగల భోగ.
శివుడు పాదాలు నానా అరే మర్రి చెట్టు కింద శివుడు, శివలింగం.
అయ్యో.
ఇల్లులాగా ఉంది దగ్గర. చాలా రేర్, అపురూపమైన, చాలా పురాతనమైనటువంటి ఇది. చాలా రేర్ అపురూప
కెమెరామెన్ వాళ్ళ తాత ఈయన.
ఇది చాలా రేర్ పురాతనమైన మహర్షి యొక్క బ్లాక్ అండ్ వైట్ ఫోటో ఇది. ఇటువంటివి సహజంగా మనకు కనిపించవు. ఎక్కువ వీటిని కాపాడాలంటే చాలా వందల సంవత్సరాల ఇది ఉండాలి. ఇది చాలా రేర్ అయిన ఫోటో. ఈ ఫోటో కూడా అంటే nineteen forty seven nineteen forty seven కూడా కాదు, అంతకు అంతకు మించి. అరే టెంపుల్స్ బంద్ ఉన్నాయా? అరే అరే, అరే, లోపల మస్తుందిరా.
లోపల శివలింగం ఇక్కడ లోపల టెంపుల్ బంద్ ఉంది కానీ కానీ చాలా పెద్ద ద్వారాలు చూసినావా? ఈ ఈ ఒరే ఈ ద్వారాలు చూడరా ఎట్లున్నాయి పూర్వంలో. ఇగో చాలా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ఇప్పటి కాలం కావు ఇవన్నీ, అప్పటి కాలం లాగున్నాయి.
కన్ను తెరుసుకుందయ్యా శివలింగమయ్య, మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయకంతలు తీయ తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగమయ్య, మనసు నిన్ను తెలుసుకుందయ్యా.
హనుమాన్ చాలీసా.
ఎవరు
గుణసాగర జై కపీశ తెగులోక ఉజాగర రామదూతాతులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసరి హనుమాన జ్ఞాన గుణ సాగర జై కపీశ తెగులోక ఉజాగర రామదూతాతులిత బల.
చూడొచ్చు
కాలభైరవాష్టకం.
బాలశంకర బ్రహ్మచారి
ఎస్.
ఇక్కడనే హాస్పిటల్ కాన్పులు గిన్పులు అందరూ ఉంటారు.
దేవరాజసేవ్యమాన పావనాగ్ని పంకజం జ్ఞానయజ్ఞసూత్రమిందుశేఖరం కృపా.
అమ్మవారు హనుమంతుడు హోమం హోమగుండం.
సీతారామ కళ్యాణం, ఉమామహేశ్వర శ్రీ ఉమామహేశ్వర కళ్యాణం. లోపల కొన్నాను డీప్ కళ్ళు
మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జన ప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం ఉమా మహేశ్వర.
శ్రీరామ జయ జయ రామ. పెద్ద మూర్తి విగ్రహం, చాలా పెద్ద అద్భుతమైన.